హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుడి దయ వల్ల నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వీడియోలోకి వెళ్ళబోయే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈ వీడియో అనేది ధనుర్మాసంలో పూజకి సంబంధించిందనమాట. మా ఇంటి వెనక బజార్లో రామాలయంలో dhanurmasam స్టార్ట్ అయిన దగ్గర నుంచి ప్రతిరోజు కూడా ఎర్లీ మార్నింగే పూజ స్టార్ట్ అవుతుంది. మాకైతే ఆ మైకుల్లో భజనలు సంకీర్తనలు అన్నీ చక్కగా వినిపిస్తుంటాయి. అయితే ప్రతిరోజు మేమైతే నేనైతే వెళ్ళాలనుకోలేదు. అంటే వెళ్ళడానికి ఇంట్లో పొద్దున్నే ఇంట్లో పనులు, మా పూరిని స్కూల్కి పంపించడం, తర్వాత మేము టిఫిన్ చేసి ఇంట్లో పని చూసుకొని ఆఫీస్కి లాగిన్ అవ్వటం, అందువల్ల వెళ్ళలేకపోయాను. వెళ్ళలేను వెళ్ళలేకపోయాను అనేది ఒక కారణం, వంక అనమాట. మనం వెళ్ళాలి అనుకుంటే ఎలాగైనా సరే వెళ్ళొచ్చు అనేది నేను ఈరోజైతే నమ్మాను. ఎందుకు అంటే మార్నింగ్ ఈరోజు అక్కడ దీపోత్సవం లాగా, అంటే ఎవరింట్లో ప్రమిదలు వాళ్ళు తీసుకొని దీపం అక్కడికి వెళ్ళి బాగా ఆ ప్లేట్ రెడీ చేసుకొని అక్కడికి వెళ్ళి దీపం వెలిగించి అక్కడ కృష్ణయ్యకి అక్కడ హారతి ఇవ్వటం అనే ప్రోగ్రాం ఉందని చెప్పారు. ఫస్ట్ నాకు తెలిసినప్పుడు నేనైతే ఇంక ఇప్పుడు ఏం వెళ్తాంలే, టైం అయిపోయిందిగా, మళ్ళీ నేను రెడీ అయ్యి ఇంట్లో ఈ పని అంతా చేసుకొని వెళ్ళేలోపు అక్కడ కార్యక్రమం అయిపోతుంది అనుకొని నేను లైట్ తీసుకున్నాను. కానీ అక్కడ ఆ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా నాకు వినిపిస్తూ ఉన్నాయి అన్నమాట ఇంట్లోకి. ఇంకా నా మనసు అయితే ఊరుకోలేదు. సరే ఫాస్ట్గా రెడీ అయ్యి వెళ్ళిపోదాం, నేను ఆ పూజకి అందుకుంటే అందుకున్నాను, లేకపోతే లేదని నేనైతే గబగబంగా స్నానం చేసేసాను. ఇక స్నానం చేసేసి వచ్చేసి ఇంకా ఫాస్ట్గా ఆ పూజకు కావాల్సిన ప్రమిదలు, కాయలు, పూలు, కడ్డీలు అన్నీ పెట్టుకొని గబగబా వెళ్ళాను అనమాట. అంటే ఇంటికి దగ్గరలోనే, తిరిగి వెళ్తే లేట్ అవుతుంది కానీ ఇక్కడ షార్ట్ కట్ ఉంది. ఆ షార్ట్ కట్లో వెళ్ళేసరికి ఇంక అప్పుడే అనమాట ఊరేగింపుకి తీసుకెళ్ళినట్టున్నారు విగ్రహాలు అందరూ కోలాటంతో. ఇంక వచ్చేసి అందరూ రెడీగా ప్లేట్ పట్టుకొని ఉన్నారు. అప్పుడే దీపం వెలిగిస్తున్నారు. ఆ టైంకి వెళ్ళాను ఖచ్చితంగా. నేనైతే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. నాకు అప్పుడు అనిపించింది అనమాట, నాకు వర్క్ ఉంది, లేకపోతే ఇంట్లో పని ఉంది, ఇవన్నీ కూడా కొన్ని కారణాలు కొన్ని సందర్భాల్లో మాత్రమే వర్తిస్తుంది. ఒక్కోసారి మనం వెళ్ళాలనుకుంటే ఎలాగోలా వీలు చేసుకొని మనకున్నంత టైంలో మేనేజ్ చేసుకొని అయితే వెళ్ళొచ్చు. నేను వెళ్ళాను కాబట్టి వాళ్ళు నాకు మనశ్శాంతిగా ఉందన్నమాట. లేకపోతే ఇక్కడ అందరు వెళ్తున్నారు, అక్కడ బాగా మంచి పాటలు వినిపిస్తున్నాయి. రోజు అంతసేపు అయితే చేయరనమాట ఆ భజన. ఎయిట్ థర్టీ నైన్ కల్లా క్లోజ్ అవుతుంది. కానీ ఈరోజు ఎక్కువసేపు చేస్తానంటే ఏదో విశేషం ఉందే అనుకున్నాను నేను. ఇంకైతే ఫాస్ట్గా అందుకుంటే అందుకున్నా, లేకపోతే లేదని వెళ్ళాను. కరెక్ట్గా హారతి టైంకి అయితే నేను గుడికి రీచ్ అయ్యాను. నాకైతే బాగా ప్రశాంతంగా ఉంది. చూడండి అక్కడ డెకరేషన్ కూడా కృష్ణయ్యని కానీ వెంకటేశ్వర స్వామి అమ్మవారిని కానీ ఎంత చక్కగా రెడీ చేశారో. మీలో ఎవరన్నా సరే ఈరోజు గుడికి వెళ్ళి దర్శనం చేసుకోలేని వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియోని చూసి ఇంకాస్తన్నా ఆనందపడతారని నేనైతే ఆశిస్తున్నాను.
అలాగే ఈ dhanurmasamలో కూడా కృష్ణయ్యకి వైజయంతి మాలని వేస్తుంటారంట. నాకు తెలీదు, నేను ఇంతవరకు అయితే వేయలేదు. ఆ వైజయంతి మాలకి ముప్పై మూడు రకాల పూలు, అంటే ఇప్పుడు చామంతి ఉందనుకోండి, దానిలో కలర్స్ రెండు మూడు ఉంటాయి కదా, అవి కూడా కౌంట్ అవుతాయి. ఇలా మాల కట్టి వేస్తుంటారంట. ఆ మాలకి పూలన్నీ కూడా సేకరించలేని వాళ్ళ కోసం మా లైన్లో అయితే వేరే వాళ్ళు అమ్ముతున్నారు. దండ మూడు వందలు అంటే అది తీసుకొని అయినా సరే మన స్వామివారికి సమర్పించుకోవచ్చు. ఇంక ఇక్కడ ప్రమిదలు, ఆ ప్లేట్లు అన్నీ పట్టుకొని అందరూ క్యూ లైన్లో నిలబడ్డారు. వరుసగా ఒకరి తర్వాత ఒకళ్ళు హారతి ఇచ్చి ఒకవైపు హారతి ఇవ్వడం, ఒకవైపు బయటికి రావటం, అలాగా నీట్గా చేస్తున్నారు. ఎందుకంటే హడావుడి పడితే ఇక్కడ ప్రమాదం జరిగే ఆస్కారం ఉంది, అందరి చేతుల్లో దీపాలు ఉన్నాయి కాబట్టి. హారతి ఇచ్చిన తర్వాత బయటకు వచ్చి ఆ ప్రమిదల్ని ఇక్కడ తులసి కోట దగ్గర కానీ పక్కన స్టాండ్లో కానీ పెడుతున్నారు. ఈ కనిపించేటువంటిది ఈ రథం లాంటిది, ఉత్సవమూర్తుల్ని ఊరేగిస్తారు కదా, వాటికి ఉపయోగిస్తారు అనమాట. పల్లకి, రథం కాదు సారీ, పల్లకి అనమాట. ఆ పల్లకిలో ఉత్సవమూర్తులను ఊరేగిస్తారు. అందుకే చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టి డెకరేషన్ చేశారు. అలాగే గుడికి వచ్చిన భక్తుల కోసం ఇక్కడ ప్రసాదం కూడా ఏర్పాటు చేశారండి. చక్కెర పొంగలి, అలాగే ఉప్మా, చట్నీ అవన్నీ ఇస్తున్నారనమాట. అండి ఈరోజు వీడియో వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే మీ సపోర్ట్ నాకు చాలా ముఖ్యం.